నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ముత్తుకూరు నుంచి మామిడిపూడికి వెళ్లే రోడ్డు మార్గాన ప్రమాదం అంచుల్లో ఉన్న కల్వర్టు ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతోందన్న ఆందోళనతో ప్రయాణిస్తున్న ప్రయాణికులు. వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల కాలంలో కూలిపోయిన కల్వర్టుని శాశ్వత పరిష్కారం చూపించకుండా తాత్కాలికమైన మరమ్మతులు చేసి బిల్లులు చేసుకుని గాలి కుదిలేశారు. ముత్తుకూరు మండల కేంద్రం నుంచి మామిడిపూడి మీదుగా తోటపల్లి గూడూరు, ఇందుకూరుపేట మండలాలకు వెళ్లే రోడ్డు మార్గం నిత్యం థర్మల్ కేంద్రాలకు వెళ్లే కార్మికులు కూడా ఈ రోడ్డుపైనే ప్రయాణిస్తారు. ఇటీవల కురిసిన వర్షాలకు కల్వర్టు పూర్తిగా దెబ్బతిని గుంతలమయం అయిపోవడంతో నాలుగు చక్రాల వాహనాలు ఆ రోడ్డుపై ప్రయాణం చేయలేక చుట్టూ ఇరవై కిలోమీటర్ల దూరం తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మామిడిపూడి పంచాయతీ టీడీపీ నాయకుల చొరవతో కల్వర్టుకు తాత్కాలిక మరమ్మతులు చేసి వాహనాలు వెళ్లేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేశారు. ఈ సమస్యను సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి త్వరలో శాశ్వత పరిష్కారం అయ్యే విధంగా చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మామిడిపూడి టీడీపీ నాయకులు మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి, సరస్వతి సుబ్బారావు, కామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, కాకి బాబు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు వందల ఎకరాలు మా మా రై పంట పొలాలు ఉన్నాయి. దీనికంతటికి ఈ అక్కడి నుంచి వచ్చేటువంటి వెల్లువంతా ఈ డ్రైన్ గుండానే సముద్రంలో కలవాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఏమవుతుందంటే ఆ నీళ్ళన్నీ రావడం వల్ల మే తాత్కాలికంగా రిపేర్ చేయడం, తూములు వేయడం, అవి తూములు కా వెలువ లాగలేకపోవడం, దీనివల్ల మేము ప్రతి సంవత్సరము పండించు పండేదే ఒక పంట, ఆ పంట కూడా పండించుకోలేక మేము పెట్టుబడి పెట్టి ఒకటికి రెండు సార్లు నారులు పోసి నారువతలు వేసుకొని విపరీతంగా నష్టపోతున్నాము. దీని మీద ఒక శాశ్వతమైనటువంటి ఒక తూము నిర్మాణం చేసి మా యొక్క రైతుల యొక్క ఈ నాలుగు వందల ఎకరాల రైతుల యొక్క బాధలు తీర్చవలసిందిగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
ఐదు సంవత్సరాల నుంచి ఈ రోడ్లో వాహనాలు జన్కోకి గాయత్రికి తిరుగుతూ ఉన్నాయి. తోటపల్లి గూడూరు మండలానికి పోయే దారికి దీనికి సంబంధించి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో తాత్కాలికంగా మరమ్మతులు చేసి తట్టడి మట్టి వేయడం తప్ప దీన్ని శాశ్వత పరిష్కారం కనుగొనలేదు వాళ్ళు. ఇప్పుడు మా ప్రభుత్వంలో దీన్ని శాశ్వత పరిష్కారం చేపట్టాలని ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం.
గత ఐదు సంవత్సరాల నుంచి ఈ కాలువ తెగిపోవటం, దానికి తూములు వేయటం, మట్టి వేయటం, మళ్ళీ వర్షం రావటం, తెగిపోవటం ఇదే జరుగుతుంది. దీన్ని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మా టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి తగిన పరిష్కారం చేపిస్తామని కోరుతున్నాం. అదే.
జన్మదిన శుభాకాంక్షలు. నిత్యం ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రతినిత్యం మండల ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తూ నమ్ముకున్న కార్యకర్తలకు అండగా నిలుస్తున్న తోటపల్లి గూడూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మంచి మనస్సున్న మా అన్న శ్రీ సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ ఎల్లసిరి రాజేష్, జొన్నవాడ రమేష్, పైనాపురం గ్రామ పంచాయతీ, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా.